అమ్మ చేతి పసుపు బొమ్మ శివపదం పాఠం. గానం శ్రీమతి శారదా నండూరి. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ, అయ్య ఒడిని కోరుచున్న అపురూపపు బాలుడమ్మ. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ, అయ్య ఒడిని కోరుచున్న అపురూపపు బాలుడమ్మ, అపురూపపు బాలుడమ్మ. ముజ్జగాల నడిపించే గుజ్జురూపు వేల్పు, బొజ్జగ చదువులనిచ్చే బొజ్జ సామి ఇతడే. ముజ్జగాల నడిపించే గుజ్జురూపు వేల్పు, బొజ్జగ చదువులనిచ్చే బొజ్జ సామి ఇతడే. వెండి కొండపై పగడపు వెలుగుల అబ్బాయి వీడు, వెండి కొండపై పగడపు వెలుగుల అబ్బాయి వీడు. కొండంత దైవము చలి కొండ చూలి కొడుకు, కొండంత దైవము చలి కొండ చూలి కొడుకు. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ, అయ్య ఒడిని కోరుచున్న అపురూపపు బాలుడమ్మ, అపురూపపు బాలుడమ్మ. పుష్టి తుష్టినిచ్చును మా బుద్ధి సిద్ధి విభుడు, ఒంటి పంటి దేవర మా కంటి రెప్ప ఇతడే. పుష్టి తుష్టినిచ్చును మా బుద్ధి సిద్ధి విభుడు, ఒంటి పంటి దేవర మా కంటి రెప్ప ఇతడే. వంకరలను దునుమాడును వంకర తుండమ్ము వాడు, వంకరలను దునుమాడును వంకర తుండమ్ము వాడు. వంక చంద్రుడు సుమమై వరలిన సిగవాడు, వంకరలను దునుమాడును వంకర తుండమ్ము వాడు. వంక చంద్రుడు సుమమై వరలిన సిగవాడు. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమ్మ, అయ్య ఒడిని కోరుచున్న అపురూపపు బాలుడమ్మ, అపురూపపు బాలుడమ్మ, అపురూపపు బాలుడమ్మ.